ఇంకొక పది రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన, ఈ నాలుగు సంవత్సరాల పదకొండు నెలల ఇరవై రోజుల పరిపాలన గురించి మీరు ఏం చెప్తారు?
ఏముందండి, అయిపోయిందిగా, దగ్గరకు వచ్చింది, వారంలోకి వచ్చింది. సరే, ఎవరు పని వాళ్ళు చేసుకుంటున్నారు. జనం అయితే అందరికి వస్తున్నారు. జనం మరి అది ఎందుకు వస్తున్నారో మాకు తెలియట్లేదు. మరి చూస్తేనేమో మీరు అన్నది కరెక్టే, అంతా తేడా ఉంది, పరిపాలన బాగాలేదని ఎక్కువ మంది అంటున్నారు. కానీ మరి సభలకి ఏంది ఇద్దరికి వస్తున్నారు. మరి వీళ్ళు స్వచ్ఛందంగా వస్తున్నారా, మరి డబ్బు పలావు కూలీతో వస్తున్నారా, అసలు స్వచ్ఛందంగా ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అన్న ఉన్నారా? ఈ అనుమానాలు వస్తున్నాయి. ఇప్పుడేం చెప్పలేము. అది
అసలు ఈ నాలుగు సంవత్సరాల పదకొండు నెలల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి ఎంత ఉందంటారు?
అభివృద్ధి ఏం లేదు కదండి. పథకాలు, సంక్షేమ పథకాలు అయితే ఇచ్చాడు. అమ్మఒడి, పెన్షన్లు, ఇవన్నీ, ఈ డోర్ టు డోర్ పెన్షను ఏదో ఆయన చేసే చేశాడు, ఆయన అనుకుని చేశాడు. రోడ్లు వేయటం, లేకపోతే కొత్తగా కాలువలో పూడికలు తీయటం, డ్రాపులు కడతాం, వేరే అవి అట్టాంటి అభివృద్ధి అంటే అది కదా. లేదా కొత్త కంపెనీలు తేవటం, పరిశ్రమలు తేవటం, ఉపాధి, లేకపోతే ఉద్యోగాలు, అవన్నీ టచ్ చేయాలి ఆయన. ఆయన ఏదో అనుకున్నాడు, ఆయన మధ్యలో ఆయన చేసుకుంటూ అయిపోయింది. నాలుగు సంవత్సరాలు పదకొండు నెలలు మీరు అన్నట్టు గడిచిపోయింది. ఇప్పుడు ఏంది జనం నిర్ణయించుకోవాలి, చూద్దాం మరి ఏం జరుగుద్దో.
ఇప్పుడు మళ్ళీ నేనే గెలుస్తానని చెప్పి చాలా ధీమాగా ఉన్నారు. Why not one seventy five, నూట డెబ్బై ఐదు నేను ఎందుకు గెలవలేను అని అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గెలిచే పరిస్థితి ఉందంటారా?
ఏమండే, ఐసీలో పేషెంట్ కూడా బతుకుతాడని నమ్మకంతో మనం మందులు ఆడతాం, అన్నీ చేసుకుంటాం. హాస్పిటల్ పోయిన డాక్టర్ గారు చెప్పింది చేస్తాం. ఆయన కూడా ఏంది సలహాదారులు చెప్పినట్టు ఐసీలో ఉండి కూడా నేనే మొత్తం అని అనుకుంటున్నాడని నేను అనుకుంటున్నా. మరి ఏం జరుగుద్దో ఇప్పుడేం చెప్పలేములేండి. సభలు చూస్తున్నా ఇద్దరికి బాగానే వస్తున్నారు, మరి ఎట్లుంటుందో. అయితే నేను అనుకోవటం, నా వ్యక్తిగతంగా నా పర్సనల్గా ఐడియా ఏముందంటే, ఎవరికి వచ్చినా తొంభై వంద మధ్య. వీళ్ళేదో ఈ చంద్రబాబు నాయుడు గారు అన్నట్టు మేము ముగ్గురం కలిసాం, మేము నూట అరవై నూట అరవై ఐదు అన్నాడు. నాకు అది నేను నాకైతే ఏమని కరెక్ట్ అనిపించట్లేదు. ఈయన ఏదో వన్ సెవెంటీ ఫైవ్ అంటాడు, ఇది మొదటి నుంచి వాడే పదమే, ఇందులో అసలు ఏం లేదు పట్టించుకోవాల్సింది. ఒకవేళ జరగరానిది ఏది జరిగినా సరే, జనం జగన్ వచ్చినా చంద్రబాబు వచ్చినా ఎవరికి వచ్చినా నైంటీ ప్లస్లో ఉంటుందని నేను అనుకుంటున్నానండి. అది నా వ్యక్తిగతమైన అభిప్రాయం.
మళ్ళీ నేనే గెలుస్తాను, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేది నేనే అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
గెలుస్తాడని మరి గెలిచి ఇప్పుడు ఇంతకుముందు ప్రశ్న కూడా అదే కదండి. ఇప్పుడు గెలు
రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేది నేనే అంటున్నాడు కదా, ఇప్పటివరకు అభివృద్ధి ఎంతవరకు చేశాడు అంటారు?
చూశారుగా జనం ఐదేళ్ళు. ఇప్పుడు చంద్రబాబు పద్నాలుగు టు పంతొమ్మిది చూశారు, ఏం చేశారు? పంతొమ్మిది టు ఇరవై నాలుగు చూశారు, జనం నిర్ణయం తీసుకుంటారు. ఆ జనంలో ఎంత చైతన్యం ఉందో ఈ ఎన్నికల్లో మనం చూడాలి.
ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం నెరవేర్చాను అంటున్నారు జగన్మోహన్ రెడ్డి, మరి నెరవేర్చారంటారా?
నెరవేర్చలేదండి, నెరవేర్చలేదు. ఆయన మేనిఫెస్టో ఆయనే మర్చిపోయాడు, నెరవేర్చలేదు. సరే, ఏ రాజకీయ నాయకుడు ఏం చెప్పుకుంటాడండి, నేను అన్నీ చేశాను నాకు ఓట్లేండి అంటాడు. అదే మనం జగన్ తప్పు పట్టాల్సిందేం కాదు, అది అందరు రాజకీయ నాయకులకు ఉండే లక్షణాల్లో కొద్దిగా పాళ్ళు ఎక్కువ తక్కువ ఆయనకు కూడా ఉండయి. కంప్లీట్ ఏ రాజకీయ నాయకుడు ఏ రాజకీయ పార్టీ కూడా వెనకట్లాగా పాత రాజకీయాలు పాత నాయకుల్లాగా ఎవరు లేరండి. ఒక చంద్రబాబు అయినా అంతే, జగన్ అయినంతే, ఇంకోళ్ళు అయినంతే, ఇంకోళ్ళు అయినంతే, ఎవరూ లేరు. ఇవాళ ఉన్న దేశంలో ఉన్న పార్టీలు అంత వెనకటంత ముప్పై నలభై బ్యాక్లో ముప్పై నలభై ఏళ్ళ బ్యాక్లో ఉన్న రాజకీయాలు ఇవాళ లేవు. అందరూ చెప్పేది అదే. కాకపోతే మనం ఏం ఆలోచించాలంటే ఇక్కడ గుడ్డి మెల్ల, గుడ్డి బెటరా మెల్ల బెటరా అని కొంచెం మనం ప్రశ్న వేసుకుని ఓటరు ఆలోచించినప్పుడు గుడ్డి కన్నా మెల్ల బెటర్ కదా, అంతవరకే మనం. అంతేగాని అందరికీ ఒరిజినల్ సర్టిఫికేట్ అయింది నాలంటే నేనైతే నేనైతే అనుకోవట్లేదు.
సరే, ఇక్కడ ఇంకా
ఎందుకంటే ఎందుకంటే పద్నాలుగు టు పంతొమ్మిదిలో చంద్రబాబు తప్పిదాలు ఉన్నాయి, పంతొమ్మిది టు ఇరవై నాలుగు జగన్ తప్పిదాలు ఉన్నాయి. ఎవరినేమందాం మనం? వీటిని బ్యారేజ్ చేసుకుని ఓటరు ఎక్కువ తక్కువ ఈ ఈ బ్యారేజ్ మనం మన మనకున్న నాలెడ్జ్తో మనం బ్యారేజ్ చేసుకుని మనం రేపు ఓటు చేయాలి. ఆయన పద్నాలుగు టు పంతొమ్మిది ఏం చేశాడు, ఈయన ఏం చేశాడు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా. వీటిని మనం ఆలోచించుకుని ఓటేసుకోవాలి. అది మన కోసం, మన పిల్లల కోసం, భవిష్యత్తు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం మనం పనిచేసుకోవాలి. దాన్ని బట్టి మనం ఓటేయాలి. అంతేగాని రాజకీయ పార్టీలు అన్ని బాగున్నాయని మాత్రం నేనైతే ఒప్పుకోనండి.
సరే, అయితే మరి జగన్మోహన్ రెడ్డి పదే పదే చెబుతుంది ఏంటంటే నేను వచ్చిన తర్వాతే ఉపాధి ఉద్యోగ కల్పన బాగుంది అంటున్నారు, అది నిజమే అంటారా?
ఒకటిదే కొత్తగా ఉద్యోగాలు ఏడొచ్చినాయి చెప్పండి. ఉండ కియా పోయింది, ఇంకా ఏదో సాఫ్ట్వేర్ కంపెనీలు ఆ పేర్లన్నీ మాకు రావు, అవన్నీ పోయినాయి. ఇంకా కొత్తగా ఆయన తెచ్చి ఉండదే బాగొడితే ఇక అవన్నీ లోతుకు పోయి మాడుకోవాల్సి వచ్చింది. వద్దు, ఎన్నికల టైంలో అవన్నీ వద్దు. ప్రజలు చూస్తున్నారు, ఓటర్లు అంతా చూస్తున్నారు, వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. ఇవాళ రేపు అంతా వారం రోజులు ఉంది. అయితే ఒకటండి, మేము కోరుకునేది ఏంటంటే ఎవరు అయినా మనం సామాన్యులు, ఒక ఓటరు, ఓటర్ చైతన్యవంతుడై నాడే ఈ దేశం బాగుపడుద్ది. ముందు ఓటర్ చైతన్యవంతుడు కావాలి. ఈ రాజకీయ నాయకులు పెట్టే ఈ మభ్య పెట్టి ఈ పథకాలు ఏందండి? ఇప్పుడు మేనిఫెస్టోల గురించి కూడా మాట్లాడుకుందాం. చంద్రబాబు మేనిఫెస్టో బాహుబలి మేనిఫెస్టో అంటున్నారు, కరెక్ట్ కాదండి. మేధావి ఆయన చంద్రబాబు.
ఆయన మనం అని అంత మాత్రపాళం కాదు. బాహుబలి మేనిఫెస్టో అని చెప్పుకుంటున్నారు, కానీ ఆయనకున్న ఇదికి ఆయనకి కూడా ఏదో ఇవాళ కాలాన్ని బట్టి ఈ మేనిఫెస్టో పెట్టాడు అనుకుంటున్నా. అభివృద్ధి, రాష్ట్రం అభివృద్ధి కావాలంటే ఈ కాదు కావాల్సింది. స్త్రీలకు ఉచిత ప్రయాణం, పదిహేను ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళు దాటి నుంచి యాభై తొమ్మిది దాకా పదిహేను వందలు వేయటం, ఈ డెవలప్మెంట్ కాదండి. ఆయన కూడా
ఇరవై లక్షలకు ఉపా ఉపాధి కల్పిస్తాను, నేను ఉద్యోగాలు కల్పిస్తాను అంటున్నారు.
మంచిదే మంచిదే చేయమను. ఉద్యోగం కావాలి, ఉపాధి కావాలి, ఎవడి కాళ్ళ మీద వాడు నిలబడాలి. నువ్వు ఇస్తే నేను తీసుకొని నీ మెతుకు నువ్వు నీ డబ్బుల కోసం నెల ఇది కాదు, కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు నా సంపాదన నేను సంపాదించుకొని నేను బతికితే అది నేను నిలబడగలుగుతా ఎన్నాళ్ళైనా. ఎవరో పెట్టేదానికోసం ఎదురు చూస్తే ఎంత ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు నిలబడతాం చెప్పండి, మీరే చెప్పండి. నిలబడలేం కదా. అదే మన మనకు కావాలి, అది మా అభిప్రాయం.
మరి జగన్మోహన్ రెడ్డి ఏమో వస్తే నేను వస్తే ఇంటింటికి పెన్షన్ ఇస్తాను, ఇంటికే ఇస్తాను, ఉపాధి కల్పన గురించి మాత్రం ఆయన ఏం చెప్పట్లేదు, ఎందువల్ల అంటాడు?
ఉపాధి అనేది ఆయనకి మనసులో లేదండి. ఈ పరిశ్రమలు తెద్దాం ఇవన్నీ లేవు. ఆయన ఏంటంటే సంక్షేమ పథకాలు ఇద్దాం, ఇంటికి డోర్ డోర్ పెన్షన్ ఇద్దాం, ఇవన్నీ ఇద్దాం, పథకాలు ఏదో ఉండయి, ఇవన్నీ ఇచ్చి ఇట్లా చేసుకుంటూ వెళ్దామని ఆయన అనుకుంటున్నాడు. మరి కాలువలు తవ్వకపోతే చేనికి నీళ్లు రావని, ఆ మురుగాలు అయిపోతే మురుగు బయటకు పోదని, ఇవన్నీ ఆయనకి తెలియదు. ఏ ఈ నాలుగు పట్టుకు కూకున్నాడు నవరత్నాలని, ఇక ఆడితోటి ఆయన ఇది చేసుకుంటున్నాడు. ఇక ఆయన ఎందుకు మనం విమర్శించాలా? రేపు జనం వాళ్ళ నిర్ణయం వాళ్ళు తీసుకుంటారు అనుకుంటున్నా. చైతన్యవంతులు అయితే కాదు, మా జీవితాలు ఇట్టే ఉండాలి, మాకు ఏదేమైనా మాకు నెలకి ఇంటికి వచ్చి ఇస్తే చాలు, ఒకటో తారీఖు ఏగుందని లేకొట్టి నా పెన్షన్ నాకు ఇస్తే చాలు, మా ఊరు రోడ్డు లేకపోయినా పర్వాలేదు, మా పొలం మీద డొంక లేకపోయినా పర్లేదు, మా కాల మురుగ్గాల పొడికి దిగిపోయినా పర్లేదు, మా పంటకాలకు డ్రాపులు లేకపోయినా పొడికి దిగిపోయినా పర్వాలేదు, నాకు దేశం ఎటుపోతే నాకెందుకు, ఎవరు ఆడపోతే నాకెందుకు, నాకు ఇవ్వాల్సినవి నా అకౌంట్లోకి వస్తున్నాయి చాలు అనుకున్నాడికి మనం ఏం చెబుతాం? చెప్పలేం కదా.
సరే, ఇంకో విషయం తీసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెప్తుంది, మాట తప్పను మడమ తిప్పను అంటున్నారు కదా, నిజంగానే ఆయన మాట తప్పకుండా మడమ తిప్పకుండా పరిపాలన చేశాడంటారా?
ఏడుందండి మాట తప్పకుండా, మడిని తప్పకుండా ఏడ చేశాడు? మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు. ఇక ఏం చేస్తాం? మందు గురించి కూడా మాట్లాడుకోవాల్సి వస్తుంది, అసలు దరిద్రం మనకి. మద్యపాన నిషేధం చేశాడా? చేయలే. ఇంకా ఆడ మరి పైగా పాత బ్రాండ్లు మొత్తం ఎత్తేసి అసలు ఊరు పేరు లేని బ్రాండ్లు పెట్టి చీపీ పెట్టి జనం ఆరోగ్యంతో చెలగాటం ఆడుతున్నాడు. పైగా అది కూడా దేశమంతా నేను ఆన్లైన్ సిస్టమ్ ఉంటే ఈయన క్యాష్ ఇచ్చి కొనాలి, నువ్వు పోయి కొనుక్కుందామంటే నీకు నచ్చిన ముందు ఆడ ఉండదు. ఏంది ఇది? ఇది ఈ ఆడ ఆయన మడని తిప్పంది. డబ్బు ఆయన అంతా ఆయనకి జేబులో పోవాలిగా. అది.
మరి ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి ఈసారి మేనిఫెస్టోలో ఈ మద్యపానం గురించి ఎందుకని పెట్టలేకపోయారు అంటారు?
క్వశ్చన్ చేయరండి పెడితే. ఇప్పుడు ఓ మద్యపాన నిషేధం చేస్తాను చేయలేకపోయాడు, మళ్ళీ ఎట చెబుతాడు? ఇప్పుడు మొన్న ఇక్కడ కొంతమంది మోడీ సభ జరిగిందండి పేటలో. మోడీ సభ జరిగితే మోడీ ఏం మాట్లాడలేదు, కూటమిలో ఉండి కూడా అలయన్స్లో ఉండి కూడా అని మన వాళ్ళు అందరూ క్వశ్చన్ చేసుకుంటున్నారు. ఏం మాట్లాడతాడండి ఆయన? ప్రధానమంత్రి, మేధావి, భారతదేశ ప్రధాని. ఈ ఐదేళ్లలో ఆయన ఏం చేశాడు ఆయన తెలీదా? ఇప్పుడు ఆయన వచ్చి పోలవరం గురించి, రాజధాని గురించి, లేకపోతే ఆంధ్రాలో రోడ్ల పరిస్థితి గురించి, ఆంధ్రాలో ఈ ఇదంతా మాట్లాడాడు అనుకో, అన్నిటికి కారణం నువ్వు నువ్వేగా బాబు అని అంటారుగా. అందుకని ఏలు ఆయన ఇంకే చూపించిద్దని ఆయన పేట సభలో క్లుప్తంగా మాట్లాడి వెళ్ళాడని నేను అనుకుంటున్నా.
సరే, అలాగే చూస్తే కనుక ఈసారి మాత్రం నేను ఒంటరిగా పోటీ చేస్తున్నా, సింహాన్ని సింగిల్గా వస్తున్నాను అంటున్నాడు మరి జగన్మోహన్ రెడ్డి.
ఇది హాస్యాస్పదం, నవ్వుకోవాలి దీన్ని. ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, నీలో కలిసే ఈ రాష్ట్రంలో నీలో కలవటానికి ఎవరికి ఇష్టం లేదు. అదే చంద్రబాబు నాయుడు మంచి చెడ్డ నాకు అనవసరం, చంద్రబాబు నాయుడు వాళ్ళు వాళ్ళు అందరు కలుస్తున్నారు, వాళ్ళతో కలవటానికి వాళ్ళు ఇష్టపడ్డారు. నీతో కలవటానికి ఈ రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీ ఏది ఒక్కడంటే ఒక్క పార్టీగా కానీ ఒక ప్రజాసంఘం కానీ నీ వైపు లేదు. దాన్ని నువ్వేం చేస్తున్నావంటే, నాకు ఎవరు లేరు, నన్ను అందరూ ఎలిమినేట్ చేశారని అనకుండా నేను సింహాన్నే, నేను ఒక్కడనే వస్తున్నాను అని దాన్ని ఏం చేశాడంటే మార్చి చెబుతున్నాడు. కానీ జనం తెలుసుకుంటారులే, జనం జనానికి అంత మాత్రం తెలీదా? ఇవాళ మీడియా ఎంత వచ్చిందండి, ఒకప్పుడులాగా లేదుగా. పేపర్లు కానీ మీడియా కానీ ఛానల్స్ మార్చి మార్చి చూస్తున్నారు, ఎవరేం మాట్లాడేది చూస్తున్నారు. అయితే ఓటర్ చైతన్యవంతుడు అయినాడే మనకి ముందు ఈ రాజకీయ నాయకుల దరిద్రం వదులుద్దండి. ఈ దేశాన్ని నాశనం చేస్తుంది రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు.